Srikrishna Govinda Hare Murari.
Hi hello welcome back to my channel Sindhu Lifestyle. ఈ వీడియో ఏంటి అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, సో మా పాపని అయితే శ్రీకృష్ణుని లాగా అయితే రెడీ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఫైనల్లీ ఇట్లా రెడీ చేయడానికైతే కూర్చోబెట్టాను. ముందే నేనైతే ఫ్రూట్ తినిపించుకుంటూ బొట్లు అయితే పెట్టాను. అలాగే డ్రెస్ కూడా వేసేసాను. ఇక ఏడుస్తుందని చెప్పి టీవీ పెట్టి ఇలా డైవర్ట్ చేస్తూ జుట్టు అయితే వేస్తున్నాను అనమాట. తనకైతే ఫస్ట్ టైం అనమాట ఇలా పిలక వేయడము. చాలా బాగా అనిపించింది. ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు చేస్తానని అనుకోలేదు, ఎప్పుడైనా ఇద్దాంలే అని అనుకున్నాను, కానీ బట్ ఈరోజు వేసేసాను అనమాట. నేను కిరీటం అవన్నీ ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ ఈ డ్రెస్సెస్ మ్యాచ్ అయ్యేటట్టు మంచిగా అయితే నాకైతే దొరకలేవు. అండ్ ఉన్నాయైతే చాలా లేట్ డెలివరీ అనమాట. శ్రీకృష్ణ జన్మాష్టమి అయిపోయిన తర్వాత డెలివరీ అవుతున్నాయి. సో అందుకని నేను ఇలా పిలికేసి చాలా క్యూట్గా రెడీ చేశాను. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా అనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. అలాగే నేను అక్కడ రబ్బర్ బ్యాండ్కి అయితే నేను నెమలికం పెట్టేసి మల్లెపూలు అయితే చుట్టాను అనమాట. కిరీటం లేదు కదా, సో ఆ ప్లేస్లో ఇలా చేస్తే చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పి నాకు మల్లెపూలు అయితే పూజకు చేసుకున్నవి ఉన్నాయి కొన్ని, సో ఉంటే అవే చుట్టాను. స్పెసిఫిక్ అయితే ఏం తెప్పియలేదు. ముందు కంటే ఇప్పుడైతే చాలా బాగుంది మల్లెపూలు పెట్టిన తర్వాత. పూలు పెట్టకముందు బాగుంది, బట్ మల్లెపూలు పెట్టిన తర్వాత అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
హరే కృష్ణ హరే వెన్న దొంగ వెన్న దొంగ కనమా చూడే రాధే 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 రాధే. రాధే రాధే చూస్తున్నావా? పికబు పికబు పికబు. ఇక చూడు, ఇక చూడు. శ్రీకృష్ణ కన్నమ్మా కన్నమ్మా చికి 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 చికి.
Clappy, clappy, clappy. Clap your hands, Krishnaiah.
ఇప్పుడే పడుకొని లేచిందనమాట. సో చూడండి ఎంత క్యూట్గా ఒళ్ళు విరుస్తుందో, చాలా బాగా అనిపించింది ఇలా క్యాప్చర్ చేసుకుంటుంటే.
Krishnaiah లేచింది.
నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి తనని ఆడిపిస్తూ ఇలా ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడానికి నాకైతే చాలా అంటే చాలా టైం పట్టింది. బట్ ఫొటోస్ మాత్రం నేనైతే చాలా బాగా క్యాప్చర్ చేయగలిగాను. I'm so happy with that.
Radhe Radhe. Krishna Kannayya. Kannayya Kannayya.
చూడండి ఇక్కడైతే ఎంత క్యూట్గా కూర్చొని కామ్గా ఆడుకుంటుంది తనంతట తానే.
ఇందులో పెట్టు, ఇగో ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. పెట్టు. అమ్మ కన్నయ్య దొంగ దొంగ.
చూడండి ఇక్కడైతే వెన్నతో అయితే చాలా బాగా ఆడుకుంటుంది. నేను కూడా సరే ఆడుకొని అని చెప్పి క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇలా ఆడుకుంటుంది వెన్నతో అని చెప్పి. జస్ట్ నేను లిప్కి టచ్ చేసి నేనే అట్లా ఫొటోస్ తీద్దాం అనుకున్నాను. కానీ తనైతే కంప్లీట్గా తనే ఆడుకొని తనే మొత్తం ప్రూవ్ చేసుకుంటుంది అనమాట.
అండ్ తను ముందు రోజే కూర్చోవడం నేర్చుకుంది. సో కూర్చోవడం వల్ల నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ అయింది ఇట్లా ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకోవడానికి. కూర్చోకపోయినంటే నేను ఇంతలా క్యాప్చర్ చేయకపోదునేమో. నాకు చాలా మంచి మెమరీస్ అయితే వచ్చాయి. అండ్ నేను అనుకున్నాను ఇట్లా కూర్చుంటే బాగుండు, మంచి మంచి ఫొటోస్ వస్తాయి అని. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తను నిన్న కూర్చోవడము, నేను ఈరోజు అనుకోలేదు తను కూర్చుంటుంది. నిన్న కూర్చున్నా సరే అంత ఇమీడియట్గా కూర్చోవాలని లేదు కదా, సో కూర్చుంటుంది అనుకోలేదు. జస్ట్ ఇలా కూర్చోబెట్టిందడే కూర్చుంది వితౌట్ ఎనీ సపోర్ట్. చాలా బాగా కూర్చుంది, చాలాసేపు కూర్చుంది, అసలు కింద పడలేదు. కానీ ఒక్కసారి పడింది అనమాట, చాలా ఏడ్చింది. కానీ మాన్పించేసి పడుకోబెట్టి మళ్ళీ లేచిన తర్వాత ఇలా ఆడుకుంటుందన్నమాట. నేను అసలు ఇమీడియట్గా కింద పడుతుంది అంత స్టామినా రాదు అనుకున్నాను, కానీ చాలాసేపు చాలా బాగా కూర్చుంది. నేనే భయపడ్డాను. ఇంకా చూడండి ఎంత క్యూట్గా తింటుందో. ఇలా వెన్నతో అయితే చాలాసేపు అంటే చాలాసేపు ఆడుకుంది. సో సరే ఆడుకొని అని చెప్పి నేను కూడా ఏమనలేదు. తన డ్రెస్కి పూసుకుంటున్నా, అట్లా మొత్తం తింటున్నా, నేనైతే ఏమనలేను అనమాట. సో తనైతే ఆడుకొని లే అని చెప్పి, కానీ కంప్లీట్ అయిన తర్వాత తనైతే చాలా ఏడ్చింది, ఇంకా కావాలి వెన్న అని చెప్పి. నేను ఎక్స్పెక్ట్ చేయలేను తను అలా ఏడుస్తుందని చెప్పి. చూడండి ఎలా ఏడ్చిందో మీరే.
ఆ, సరే సరే సరే, ఇక తీసుకో తీసుకో తీసుకో.
చూసారు కదా తన వెన్న కోసం అయితే ఎలా ఏడ్చిందో. ఇదండి video. Thank you so much for watching this video. Bye bye.